ఏమే భూమి బాగానే సోకుల పడిపోతున్నావు క్యారేజ్ తీసుకోబోతున్నానే క్యారేజ్ లో చేపల కూర కమ్మటి వాసన వస్తుంది మీ పోరావ్వు బొమ్మ పోరాడు అంట పోరాడు మా అన్నకు తీసుకుపోతున్నా అదేందే మీ అన్నకు మీ వదిన తీసుకుపోతుంది కదా ఆ ఆకది ఒక్కటే తక్కువైంది మా వదిన చీరలు కావాలి లిప్స్టిక్లు కావాలి అది కావాలి ఇది కావాలి అని అన్నీ అడుగుడు తెలుసు కాని ఇవన్నీ చెయ్యదు ఏదమ్మీ వాదినే ఇంతకు ఏమేమి అడుగుతుందో చాలా చెప్పరా